తెలంగాణలో revanth reddy వచ్చారు కదా సార్, పాలన ఎలా ఉంది?
అవును, ప్రస్తుతానికి అయితే చాలా
అంటే ఇప్పుడు అంతకుముందు కేసీఆర్ పాలన, ఇప్పుడున్న ప-
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాలా బాగుంది. పబ్లిక్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఆయన పెట్టిన స్కీములు.
ఆ స్కీమ్స్ కూడా అన్నీ ఎంజాయ్ చేస్తున్నాయి. ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు కానీ, ఈ రైతు లబ్ధి కానీ, రైతు బంధు కానీ అవన్నీ కొంచెం బాగానే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నాయి. ఆయన చేసి ఇప్పుడు మీ పేపర్లో చూస్తున్న న్యూస్ ప్రకారం చూస్తే చాలా కుంభకోణాలు జరిగినట్టు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా కుంభకోణం జరిగి ఎన్నో తినేసేసారు, ఎన్నో అన్నీ కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఆ ప్రాజెక్టుల్లో అన్నీ కూలిపోతున్నాయి. మరి అందుట్లో ఎంత ఎంత ఇది జరిగిందో తెలియదు. అది కూడా కుంభకోణం జరిగినట్టు కనిపిస్తుంది చూస్తుంటే. అందుకనే కదా ఇప్పుడు మరి ఆయనకి అగైనెస్ట్ ఉండే గట్ట రేవంత్ రెడ్డిని తీసుకొచ్చారు. ఇతను కూడా చక్కగా అవన్నీ బయటికి తీసి ఆయన పబ్లిక్లో హైలైట్ చేస్తున్నాడు. ఆయన వాళ్ళు చేసిన కుంభకోణాలన్నీ కూడా revanth reddy బయటికి తీసుకొచ్చి హైలైట్ చేస్తున్నాడు. కాబట్టి అది రేపు పొద్దున అవన్నీ నిజం కనుక అవుతే ఇంకా కాంగ్రెస్ మరీ పుంజుకుంటుంది, లేకపోతే మళ్ళీ కేసీఆర్కి మళ్ళీ ఇది అవుతుంది. సో అవన్నీ అతను ఆయన ప్రూవ్ చేసి అవన్నీ అతను చేసిన కుంభకోణాలన్నీ కానీ బయట పెడితే అవన్నీ ఇది అవుతే మళ్ళీ రేపు పొద్దున కాంగ్రెస్కి చాలా ఫెచ్చింగ్ ఉంటుంది మంచి.